లైబ్రరీ బాగుందా?
షీట్ వస్తుంది కదా సార్, ఇవన్నీ ఫోన్లో వస్తాయండి. ఇప్పుడు రిపోర్ట్స్ ఇప్పుడు చూసేది కూడా reports. Everybody will see one reports sir, వాళ్ళు ఏం చేయరు.
అంటే మీరు అంత ఏంది ఇంటర్న్షిప్
వీళ్ళందరూ ఇంటర్ సార్,
వన్ ఇయరా మీరు టూ ఇయర్సా? ఏ కాలేజ్ నుంచి వచ్చారు మీరు?
వీళ్ళందరూ ఎఫ్ఎంజీ అంటారు సార్, ఫారిన్ మెడికల్ గ్రాడ్యుయేట్స్.
అదే అది సపరేట్ ఉండాలి మీకు.
రక్తం చాలా తక్కువ ఉంది, బాగా బ్లీడింగ్ అయింది. సిక్స్ మంత్స్ నుంచి బ్లీడింగ్ ఉంది. బ్లీడింగ్ అయ్యాయి, బాగా పడిపోయింది. ఆల్రెడీ రెండు ప్యాకెట్లు ఎక్కించినాము. ముప్పై రెండు సంవత్సరాలే కదా గర్భసంచి ఆపరేషన్, ఎందుకని కొంచెం డిలే చేస్తున్నాము. బ్లీడింగ్ తగ్గితే ఇంటికి పంపించవచ్చు.
మరంటే ఆ గడ్డ తగ్గిపోతుందా?
గడ్డ కొంచెం చిన్న ఏజ్ కదా సార్. ఒకసారి మళ్ళీ దాన్ని బయోప్సీకి కూడా పంపించినాము, అది ఏం గడ్డ చూద్దామని.
అంటే దాంతో పంపించండా పంపిండ్రా ఎప్పుడు వస్తుంది బయాప్సీ రిపోర్ట్?
రిపోర్ట్ వస్తే రిపోర్ట్ వన్ వీక్ పడుతుంది సార్. ఆ రిపోర్ట్ వస్తే అందులో ఏమైనా ప్రాబ్లం ఉంటే చేసేస్తాము, నార్మల్ ఉంటే చూద్దాం.
చేసి అంటే హాస్టలా? హాస్టల్ అంటే ఫుడ్ ప్రాబ్లమా, అకామిడేషన్ ప్రాబ్లమా? సరిపోతలేదా? అదే లేదు కడుతున్నారు ఇప్పుడు ఉన్న మీరు సింగరేణిలో ఇచ్చారు కదా, సెక్యూరిటీ ఆల్రెడీ ఇచ్చారు మీకు. ఎంతమంది ఉన్నారు సెక్యూరిటీ? పద్దెనిమిది మంది. సెక్యూరిటీలో ఎంతమంది? ఆయుష్ హాస్పిటల్, ఇక్కడ ఉండేటువంటి డిస్టిక్ హాస్పిటల్ మూడింటిని కూడా విజిట్ చేయడం జరిగింది. మరి మీ అందరి ముందు చూసినప్పుడు హాస్పిటల్లో ఉండేటువంటి సమస్యలు చాలా, ఎందుకంటే ఈరోజు పక్క నుండే హాస్పిటల్స్ అన్నీ కూడా చిట్యాల్లో హాస్పిటల్ ఉంది, అక్కడ సరిగ్గా పనిచేయడం లేదు. ఇక్కడ మాదేపూర్లో ఉంది, సరిగ్గా పనిచేయడం లేదు. మొత్తం ఓవర్లోడ్ అంతా కూడా భూపాలపల్లి హాస్పిటల్ మీద పడుతూ ఉన్నది. కాబట్టి ఇక్కడ కొంతమంది వచ్చినటువంటి పేషెంట్స్కు ఇబ్బంది కలుగుతున్నది. డెలివరీస్కి వచ్చిన వాళ్ళకు కూడా మరి బెడ్స్ లేవని ఒక్కొక్క దాంట్లో ఇద్దరిద్దరిని కూడా పడుకోబెడుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. అదేవిధంగా ఇక్కడ పారిశుద్ధ్యం కూడా ఆశించిన స్థాయిలో లేదు. ఇక్కడ సరి అయినటువంటి మరి సరిగా పనిచేస్తలేనట్టు కనబడతా ఉన్నది. కాబట్టి జిల్లాలో ఉండేటువంటి పెద్ద హాస్పిటల్ కాబట్టి మరి దీనికి సంబంధించినటువంటి పారిశుద్ధ్యం, తర్వాత టాయిలెట్స్, బాత్రూమ్లలో సరైన వాటర్ కూడా వస్తలేదు అని కూడా కంప్లైంట్ చెప్తా ఉన్నారు. డైట్ కూడా ఇన్ టైంలో ఇవ్వడం లేదు, సరైన డైట్ కూడా ఇస్తలేనట్టుగా కంప్లైంట్ చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఆ రోజు మేము రెండున్నర మూడు సంవత్సరాల క్రితం ఈ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. కానీ తర్వాత రెండు సంవత్సరాలు ఇప్పుడు ప్రభుత్వం మారి కొత్త ప్రభుత్వం వచ్చినప్పటికి కూడా ఇక్కడ రావాల్సినటువంటి బెటర్ ఫెసిలిటీస్ కొరకు మరి చిన్న చిన్నపిల్లల వార్డులో ఐసీయూ వార్డు రావాలి, అది రాలేదు. వెంటిలేటర్ రావాలి, రాలేదు. మరి వెంటిలేటర్తో పాటుగా ఎంఆర్ఐ, సిటీ స్కాన్ కూడా ఇక్కడ పెట్టాలి. ఎందుకంటే ఇక్కడ ఏమైనా క్రిటికల్ కేసెస్ ఉంటే మళ్ళీ వరంగల్కి రిఫర్ చేయాల్సిన పరిస్థితి ఉన్నది కాబట్టి తక్షణమే సిటీ స్కాన్, ఎంఆర్ఐని కూడా పెట్టాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇక్కడ ఉండేటువంటి బెడ్ సంఖ్యను కూడా పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పైన ఒక ఫ్లోర్ వేస్తా ఉన్నారు, అది కూడా వీలైనంత తొందరగా వేసి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ చేయాలి. మరి దీంతో పాటుగా ఒక లిఫ్ట్ ఫెసిలిటీ కూడా పెట్టాలి. ఎందుకంటే గతంలో ఇంత లోడ్ లేకుండే, మరి ఇప్పుడు లోడ్ ఓవర్లోడ్ అయింది కాబట్టి పేషెంట్స్ మూడు ఫ్లోర్లు ఎక్కాలంటే వచ్చినటువంటి అటెండెంట్స్ కూడా ఎక్కాలంటే కూడా ఇబ్బంది అవుతున్నది. కాబట్టి దానికి సంబంధించినటువంటి మరి ఒక లిఫ్ట్ను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇంకా మెరుగైనటువంటి వైద్య సేవలు అందించడానికి ఈ హాస్పిటల్ను మరి మరింత అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నిధులు లేకపోతే జిల్లాలో ఉండేటువంటి ఫండ్స్ తోటైనా ఇవన్నీ కూడా టాప్ ప్రియారిటీలో చేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తాం.